Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ఉదయకాలపు వందనములు, శుభములు మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ధ్యానాంశం, ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడను సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. ఈరోజు ఉదయము డివోషన్లో గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనాన్ని ఆధారంగా తీసుకుని మన నీతితత్వం క్రియల ద్వారా కాదు, విశ్వాస మూలముగా మాత్రమే ఎలాగా వస్తుందో తెలుసుకుందాం. ఈ సందేశం మీ ఆత్మీయ జీవితాన్ని బలపరచునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మనలో చాలామంది నేను మంచి పనులు చేస్తున్నానా, దేవుడు నన్ను అంగీకరిస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటాం. ఈరోజు ఈ వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది, ధర్మశాస్త్రం చేత కాదు, విశ్వాస మూలముగా నీతిమంతులవుతాము అని. ధర్మశాస్త్రం మనకు పాపాన్ని మాత్రమే చూపిస్తుంది, కానీ పాపము నుండి విడుదల చేయలేదు. ఎంత ప్రయత్నించినా మన క్రియలతో దేవుని ఎదుట సంపూర్ణమవులేము. ప్రియమైన వారులారా, అలాగే ధర్మశాస్త్రం మన స్థితిని చూపుతుంది, కానీ రక్షణ ఇవ్వలేదు. విశ్వాసము మూలముగా నీతితత్వం, యేసుక్రీస్తు భూమి మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నీతి మనకు లెక్కింపబడుతుంది. మనం నీతిమంతులం అవడం ఎలాగు అంటే మంచి పనుల ద్వారా కాదు, ఉపవాసములు చేయటం ద్వారా కాదు, క్రీస్తునందలి విశ్వాసము వల్ల నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. అంటే రోజు దేవునిపై ఆధారపడి జీవించడం. నిన్నటి పాపాల వల్ల నిరుత్సాహపడవద్దు. నేను సరిపోను అన్న భావన విడిచిపెట్టండి. విశ్వాసంతో ముందుకు నడవండి. దేవుడు మనలను ప్రేమించాడు, అంగీకరించాడు, న్యాయపరుచువాడు ఆయన. నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఈరోజు మనం నీతిమంతులము అవుటకు కేవలం మన విశ్వాస జీవితమే మనకు ఆధారం. విశ్వాసము అనేటువంటిది మన జీవితముకు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక సంగతి. మనందరికీ తెలుసు, అబ్రహాము విశ్వాసము ఏ విధంగా చూపించాడు అని, తన ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును కూడా బలి అర్పించడానికి ఆయన సిద్ధపడ్డాడు. కేవలం దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసం. అందుకే ఆయన పేరు విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతారు. ఈరోజు మన విశ్వాసం ఏ విధంగా ఉంది ఒకసారి ఆలోచన చేసుకుందాం. మన విశ్వాస జీవితం మన క్రియలలో మాత్రము కాదు, మన విశ్వాసము దేవుని ఘనపరిచే విధంగా, దేవుణ్ణి మహిమపరిచేటువంటి విధంగా, దేవుణ్ణి నామాన్ని హెచ్చించేటువంటి విధంగా మన విశ్వాసం ఉండుటకు దేవుడు మనందరికీ కృప చూపించాలని నేను ఈ డివోషన్ ద్వారా మీకు ఉదయకాల సమయమునందు తెలియజేస్తున్నాను. ప్రేమైన వారులారా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు పొంది ఉన్నావని అని ఆలోచన చేసుకొని నువ్వు ప్రార్థన చేయి. అట్టి కృప ఈ ఉదయకాల సమయమునందు ఆ దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.